ఆధునిక యుగంలో సాంకేతికతతో పోటీ పడుతూ అసాధ్యాలను సుసాధ్యాలుగా మలుచుకుంటున్న మనిషి దళితుల పట్ల వివక్షను కొనసాగిస్తూ సభ్య సమాజం తలదించుకునేలా చేస్తున్నారు. సీఎం సొంత నియోజకవర్గం చంద్రగిరి మండలం శ్రీనివాస మంగాపురంలో హరిజనులను ఆలయ ప్రవేశం చేయకుండా మార్వాడీలు అడ్డుకోవడం సంచలనంగా మారింది. స్థానిక శ్రీ కనకదుర్గమ్మ ఆలయం వద్ద ఆందోళన చేస్తున్న గ్రామస్తులు హరిజనులతో మా ప్రతినిధి Narayana Reddy face to face.
నేపథ్యంలో కుల వివక్ష ఇంకా తాండవిస్తూనే ఉంది. గత కొన్ని ప్రాంతాల్లో ఈ యొక్క కుల వివక్ష కొనసాగుతూనే ఉంది. అంటే సీఎం సొంత జిల్లాలో ఈ యొక్క చంద్రగిరి నియోజకవర్గంలో మంగాపురంలో ఓ మహిళను ఆలయ ప్రవేశం చేయకుండా అడ్డుకుంటూ కుల వివక్షను చూపించడం జరిగింది. అంటే నిన్న సాయంత్రం కూడా చంద్రగిరిలోని టవర్ క్లాక్ వద్ద కూడా వాళ్ళు నిరసన తెలియజేసిన పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం ఈ యొక్క మంగాపురంలోని ఈ యొక్క శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం ఆలయం వద్ద మనం ఉన్నాం. మనతో పాటు ఇక్కడ కొంతమంది గ్రామస్తులు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుంటాం. మా చెప్పండి, నిన్న మీరు ఆలయానికి వస్తే మిమ్మల్ని రావద్దని అడ్డుకున్నారని చెప్పి చెప్తున్నారు, ఏం జరిగింది అసలు?
నేను వచ్చినానయ్యా దండం పెట్టుకోపోదామని, దండం పెట్టుకోపోతాను ఆడికి వచ్చినా.
మా మీరు చెప్పండి, అంటే మీకు బంధువు కదా, మీకు మనవరాలు అవుతుంది కదా, అంటే మీరు ఏం జరిగింది, ఏం విషయం ఏం జరిగింది చెప్పండి.
అంటే మా నాన్నమ్మ టెంపుల్కి వచ్చింది సార్, గుడికి దండం పెట్టుకోవటానికి వస్తే ఏంటి ఏ ఊరి మీది, ఏం కులం మీది అని అడిగారంట. అది మేము హరిజనవాడ అని చెప్పే కొందికి బయట వెళ్ళండి, మీకు ఇక్కడ లోపలికి రాకూడదు, ఊర్లో అవన్నీ రానివ్వలేదు, మీరంతా లోపలికి రాకూడదు, బయట వెళ్ళండి అని చెప్పి గేట్ వేస్తానని చెప్పారంట సార్.
అన్నా ఉన్నా అట్టే ఉన్నా ఉన్నా
అంటే ఎస్సీలు అంటే అంత చీపా సార్? సార్ pawankalyan సార్ మిమ్మల్ని అడుగుతున్నాను, సనాతన ధర్మం అని చెప్పారు కదా సార్, ఎక్కడ సార్? మాకు న్యాయం చేయండి సార్, మాకు న్యాయం జరుగుతుందని అడుగుతున్నాం sir. Chandrababu Naidu sir, Lokesh sir, మిమ్మల్ని నమ్ముకున్నాం సార్, మాకు న్యాయం చేయండి సార్. మా తాతలు ముత్తాతల నుంచి మేము ఇక్కడే ఉన్నాం సార్. మా ఇంటి పేరు తుడుము సార్. దాదాపు 75 సంవత్సరాల నుంచి ఉన్నాం సార్ మేము. అలాంటి వాళ్ళు మమ్మల్ని లోపలికి రానిదాన్ని వీళ్ళెవరు సార్ అసలుకి? అదే సార్.
అంటే మీకు మిరాసి కూడా ఉందని కూడా మీరు చెప్తున్నారు. మళ్ళీ ఇక్కడ గత కొద్ది సంవత్సరాలుగా ఇక్కడే మీరు ఇక్కడ మిరాసిగా కొనసాగుతూ మీరు పూజలు కూడా చేస్తున్నారు అమ్మవారికి అని చెప్పి మీరు చెప్తున్నారు.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
అంటే ఎందుకు వచ్చింది అసలు వాళ్ళకి ఈ ఆలయానికి ఏం సంబంధం ఉంది? వాళ్ళకి
అసలుకేం సంబంధం లేదు సార్, వాళ్ళకి ఆలయానికి సంబంధం లేదు సార్. ఈమె మా గ్రామ దేవత సార్, మా ఊరికి సంబంధించిందే సార్. వాళ్ళు కావాలనే గొడవలకనే వస్తున్నారు సార్. వాళ్ళు సంవత్సరానికి 3 రోజులు వచ్చి జాతర చేసుకుని వెళ్ళిపోతారు సార్, అంతే సార్. వాళ్ళకి దేవాలయానికి అసలు సంబంధమే లేదు సార్ అసలుకి.
మీరు చెప్పండి, అంటే ఇక్కడ గత కొద్ది సంవత్సరాలుగా మీరు ఇక్కడే స్థానికులుగా ఉన్నారు, ఈ యొక్క ఆలయానికి వచ్చి ప్రతిరోజు మీరు అమ్మవారికి పూజలు కూడా చేస్తుంటారు. అంటే ఇక్కడ ఈ ఆలయానికి వాళ్ళు వచ్చి ఇక్కడ ఆక్రమించుకొని వాళ్ళు ఉండాల్సిన అవసరం వచ్చింది, వాళ్ళు ఎవరు వాళ్ళు అసలు?
వాళ్ళు పూసల వాళ్ళని డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటారండి. వాళ్ళు కొద్దేళ్ళుగా వచ్చి ఇక్కడ వాళ్ళు డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటారు. వాళ్ళు వ్యాపార రీత్యా ఇక్కడ వచ్చేవాళ్ళు, స్టే చేసేవాళ్ళు, వెళ్ళేవాళ్ళు. ఆ తల్లి ఆమె మీద నమ్మకం ఇచ్చింది, వాళ్ళ వ్యాపారం డెవలప్ అయింది బాగా. డెవలప్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఆమె మీద నమ్మకం పెట్టుకొని అందరూ వచ్చి ఇయర్లీ మా గ్రామ పెద్ద ఆయన వెంకటకృష్ణ ఆయన కాలం ఆయన తరఫున 3 రోజులు, సంవత్సరానికి 3 రోజులు ఇక్కడ పూజ చేసుకునేవాళ్ళు. అలా క్రమేపీ జరుగుతూ ఉండింది. ఆయన కాలం అయినాడు, ఆయన తర్వాత వాళ్ళ సన్న విజయరావు ఆయన కాలం అయినాడు. అదేవిధంగా జరుగుతాం పూజ కార్యక్రమం. మాకు ఇప్పుడు ఏమైందంటే మేము ఉండి ఏం చేస్తున్నారు అని అడిగినాం. మేము ఉండి ఏం చేస్తా ఉన్నారు అనుకుని వాళ్ళకు ఉండికి మీకు సంబంధం ఏమని అడిగిన. అక్కడి నుంచి స్టార్ట్ అయింది అది. అది అడిగిన దానికి వాళ్ళు ఏం చేశారంటే వన్ ఫైన్ మార్నింగ్ అనంతపూర్ నుంచి రాజా సింగ్, శత్రు సింగ్, ఎవరు వాళ్ళ పేరు రాము సింగ్, 4 బస్సులు 2 లారీలు అక్కడ ఆపేసి తెల్లారి కుందుకు వచ్చి 500 మంది దిగినారు. మాకు తెలియదు, మేమంతా అలర్ట్గా లేం కదా, మాకు తెలియదు. మేమంతా సమకూర్చుకొని వచ్చాం. ఇక్కడనే నీళ్ళేసేసారు మమ్మల్ని, ఇక్కడనే బయట దోసేశారు. 5 మందిని 6 మంది కొట్టినారు. వైస్ ప్రెసిడెంట్ కూడా, ఈ ఊరు వైస్ ప్రెసిడెంట్ కూడా కొట్టినారు. మ్యాన్ ఇక్కడ ఇదైంది. అయినా మేము కంప్లైంట్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే సరే వాళ్ళు ఆవేశం ఉండరు, గుమ్మున అయిపోయినాం. ఆ తర్వాత మేము గుమ్మున, సిఐ వచ్చినాడు, మేము గుమ్మున అయిపోయినాం, వాళ్ళు గుమ్మున అయిపోయినారు. మళ్ళీ ఏం చేశారంటే మళ్ళీ సడన్గా వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. అందరి మీద కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు పోయిన తర్వాత కూడా మేము గోపికగా ఉన్నాం. ఆ తర్వాత ఏం చేశారు వాళ్ళు, ఎస్పీని కలిశారు, డిఎస్పీని కలిశారు. కలిసిన తర్వాత మేము ఇంకా మనం గుమ్మున ఉంటే కాదని మా ఊరు పిల్లకాయలంతా మమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తే మేము వెళ్ళాం. నేను వెళ్ళా, ఎస్పీని కలిసా. కలిస్తే ఆయన నేను చూసాను, నాకు తెలిసింది, నేను దీన్ని పర్సూ చేస్తానని చెప్పాడు.
మీరు చెప్పండి, ఇక్కడ మీ తండ్రి మీ తాత వాళ్ళంతా ఇక్కడ పూజారిగా పనిచేశారు, నువ్వు కూడా కొద్ది రోజులు ఉన్నావని కూడా చెప్తున్నారు. అంటే ఏం జరిగింది, వాళ్ళు అక్కడికి ఏ విధంగా వాళ్ళు ఇక్కడ వ్యవహరించే వాళ్ళు?
మా శ్రీనివాస మంగాపురం, మేము కుమ్మరోళ్ళు. మా నాయన మా ముత్తాతల కాలం నుంచి పనిచేస్తున్నారు. అంటే వీళ్ళు వచ్చి ఇక్కడ నుంచి మాది మిరాజ్దారులు, మా శ్రీనివాస మంగాపురం. అందుకనేసి మా నాయన మా ముత్తాతల కాడి నుంచి పనిచేస్తున్నారు. మా నాయన్ని వీళ్ళంతా తరిమేస్తారు సార్ ఇక్కడి నుంచి.
ఎందుకు
ఎందుకంటే వీళ్ళు మా గుడి అని చెప్పేసి తరిమేశారు. అంటే మేము 360 రోజులు మేమే పూజ చేస్తున్నాము, మేమే దీపం పెడతాము, మేము అన్నీ ఇక్కడే ఉన్నాం సార్. మా నాయన ముత్తాతల కాడి నుంచి కూడా ఇక్కడే పనిచేస్తున్నారు. మా గుడి ఇది అంటున్నారు.
మీరు చెప్పండి, ఇప్పుడు మీకు ఏం కావాలి న్యాయం అంటే వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళగొట్టాలా లేకపోతే ఏం చేయాలనేది మీ
ఎల్లగొట్టేది కాదు నాన్న, వాళ్ళు 3 రోజుల వరకే హద్దు. ఇది తాతలు ముత్తాతల కాడ నుంచి వస్తూ ఉంది. 3 రోజులకు వచ్చినారా, కలుసుకొని చేసుకున్నారా, వాళ్ళ అమ్మను అందరికీ అమ్మే వద్దనే దానికి మన ఊర్లో 3 రోజుల వరకే. ఆ 3 రోజులు చూసుకున్నారా, దేవుని చూసుకున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకొని పోతా ఉండాలి. మా పనులు మేము చూసుకుంటాం. 11 గంటలకు బేగాలేసేది, 12 గంటలకు బేగాలేసేది. మా ఊరు ఆడవాళ్ళు వస్తే, ఆ అర్జున్ వాడవాళ్ళు వస్తే, ఇది మీరు రాకూడదు, మీరంతా రాకూడదు, మేము వరకే ఉండాలా, ఒక పూసల వాళ్ళు మాత్రమే ఉండాలా, మాది గుడి హక్కు అంటే మాత్రం మేము ఒప్పుకోనానా. ఎక్కడికైనా సిద్ధం, ఏమిటికైనా సిద్ధం.
ప్రాణాలు తీసుకునేదానికైనా సిద్ధంగా ఉన్నాము. దేవుడిని అయితే మేము వదలం. ఇంకా ఇన్ని రోజులంటే మా బిడ్డలు పెద్దోళ్ళు అవుతున్నారు, వాళ్ళ బిడ్డలు పెద్దోళ్ళు అవుతారు. ఇట్లే వదిలేసినాం అనుకో, వాళ్ళకు అమ్మవారి గుడే ఉండదు. వాళ్ళకు అమ్మే, మాకు అమ్మే. కానీ వాళ్ళు 3 రోజుల వరకే ఉండాలి. 3 రోజుల వరకు జాతర చేసుకుని సంతోషంగా పోతూ ఉండాలి. వద్దనేదానికి దేవుడు అంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడి ప్రతి ఒక్కరు వస్తారు, దానికి వద్దనేదానికి లేదు కదా. ఇది కానీ మా అమ్మ కాబట్టి మా గ్రామ దేవత, అది దేవస్థానం, ఇది మా గ్రామ దేవత. మేము చెప్పినట్టు వాళ్ళు వినాలా, వాళ్ళు చెప్పినట్టు మేము వినం. వినే కొచ్చినే లేదు. మేము చెప్పినట్టు వాళ్ళు వింటే మేము ఎన్ని తప్పులు చేసినా మేము కంప్లీట్ ఇవ్వలేదు. కావాలంటే కనుక్కోండి, వాళ్ళు ఇచ్చినారు కంప్లీట్. కంప్లీట్ ఇస్తే న్యాయం జరుగుతుంది కానీ అన్యాయం జరగదు కదా. ధర్మం ఎప్పటికైనా గెలుస్తుంది. ఆ ధర్మం కాపాడుకుంటే వాళ్ళు బాగుంటారు, మేము బాగుంటాం. అది.
శ్రీనివాస మంగాపురంలో శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో చెలరేగిన వివాదం తమ గ్రామ దేవతను తమకే అప్పగించాలని చెప్పి ఇక్కడ గ్రామస్తులు కోరుతున్నారు. అయితే ఈ యొక్క గ్రామంలోని ఆలయంలోకి దళితులు వస్తే వాళ్ళని ఆలయ ప్రవేశం చేయకుండా కులవివక్ష చూపిస్తున్నారని, ఇక్కడకు వచ్చి స్థిరపడిన మార్వాడీలు తమపై అజమాయిషీ చేస్తూ తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పి కూడా ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. అయితే వారు చెప్పిన విధంగా అయితే 365 రోజుల్లో కేవలం 3 రోజులు మాత్రమే వాళ్ళు ఇక్కడ పూజా కార్యక్రమాలు చేసుకుని వెళ్తే తమకు ఎలాంటి అభ్యంతరం లేదని, అయితే ఆ యొక్క అవకాశాన్ని తీసుకొని ఈ యొక్క ఆలయాన్ని తమ పక్క చేసుకోవాలని చెప్పి మాత్రం ప్రయత్నం చేస్తే మాత్రం తమ ఉపేక్షించే పరిస్థితి లేదని చెప్పి కూడా ఇక్కడ గ్రామస్తులు కూడా చెప్తున్నారు. Cameraman Suresh Narayana, Mega9TV, Tirupati.